డిసెంబర్ 22వ తేదీన yadagiriguttaలో గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ గాంధీ జ్ఞాన ప్రతిష్టాన్ ఆధ్వర్యంలో జాతీయ స్థాయి గాంధీ సుస్థిర విజ్ఞాన సదస్సుకు నిర్వహించనున్నట్లు గాంధీ సంస్థల సభ్యులు తెలిపారు. తెలంగాణ యాదాద్రి రెడ్ల సంక్షేమ సంఘం హాల్లో ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 7 గంటల వరకు సదస్సు చేపట్టనున్నట్లు తెలియజేశారు. గాంధీ సూచించి ఆచరించిన విజ్ఞానాన్ని ముఖ్యంగా సుస్థిర విద్య, సుస్థిర వైద్యం, ప్రకృతి వైద్యం, సేంద్రియ వ్యవసాయం, గ్రామీణ పరిశ్రమలు, సుస్థిర ఇంధన వనరులు, పర్యావరణం, సుస్థిర క్రీడలు, మహిళా సాధికారత, నీటి సంరక్షణ లాంటి పలు అంశాలపై చర్చించనున్నట్లు వెల్లడించారు.
గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ గాంధీ జ్ఞాన్ ప్రతిష్టాన్ ఆధ్వర్యంలో డిసెంబర్ 22 ఆదివారం yadagiriguttaలో రెడ్డి సంక్షేమ సంఘంలో గాంధీ సుస్థిర విజ్ఞాన సదస్సు 2024 కార్యక్రమాన్ని చేపట్టనున్నాము. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా గాంధీ సిద్ధాంతాలు అయితే ఉన్నాయో, గాంధీ 100 ఏళ్ల క్రితం ఏవైతే ప్రవచించినాడో వాటిని ఐక్యరాజ్య సమితి 2030 వరకు సాధించాలనే ఒక సదుద్దేశంతో 17 సుస్థిర అభివృద్ధి లక్ష్యాలను ప్రకటించి 2031కి లక్ష్యంగా పెట్టుకుంది. దాన్ని అందిపుచ్చుకొని గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ గాంధీ జ్ఞాన ప్రతిష్టాన్ గత 10 సంవత్సరాలుగా ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రజలకి అవగాహన సదస్సులు, శిక్షణ కార్యక్రమాల ద్వారా ఆచరించేలా కృషి చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ యొక్క సంవత్సరం yadagiriguttaలో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ ఈ కార్యక్రమం.
గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ గాంధీ జ్ఞాన ప్రతిష్టాన్ డిసెంబర్ 22న తలపెట్టేటువంటి స్వదేశీ మేళా కార్యక్రమం స్థానికంగా ఉన్నట్టు గౌరవనీయులు శాసనసభ్యులు బీర్ల ఐలయ్య గారు, అదేవిధంగా గౌరవనీయులు మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, అదేవిధంగా రైతు కమిషన్ చైర్మన్గా ఉన్నటువంటి కోదండరెడ్డి గారు, అదేవిధంగా ఈ ప్రాంతంలో అంటే పక్కన ఉన్నటువంటి శాసనసభ్యులు కూడా గౌరవనీయులందరూ కూడా అందరికీ ఆహ్వానం పంపిస్తాం, అందరూ పాల్గొనవచ్చు. ఇందులో ముఖ్యంగా మెయిన్గా మనం వ్యవసాయం మీద, ఎందుకంటే ఇప్పుడు మేము ఈ సంవత్సరం మా పిలుపు ఏంటంటే గాంధీ సంస్థల పిలుపు, విద్యలో ఖచ్చితంగా వ్యవసాయం అనేది ఒక పాఠ్యాంశం ఉండాలి, విద్యలో వ్యవసాయం అనేది నిర్బంధంగా ఉండాలి. కాబట్టి ఇంటర్మీడియట్ వరకు ఆ పిల్లవానికి అన్ని రకాల పంటలు, అన్ని రకాల నేలలు, అన్ని రకాల వాతావరణాలు తెలిసి ఉండాలి. కాబట్టి ఇది ఇవాళ ఎమర్జెన్సీ భారతదేశంలో. అంటే ఇప్పుడు జరుగుతలేదా వ్యవసాయం అనవచ్చు, జరుగుతుంది, కానీ అది విషరకమైనటువంటి విష ప్రయోగం జరుగుతుంది భూమి మీద, ఆ పంటల మీద విష ప్రయోగం.